రధసప్తమి తేదీ, శుభ సమయం మరియు పూజా విధానం. సనాతన ధర్మంలో రధసప్తమి రోజు సూర్యదేవుని ఆరాధనకు అంకితం చేయబడింది. దృక్ పంచాంగం ప్రకారం రథసప్తమిని ఈ సంవత్సరం ఫిబ్రవరి 4, 2025న జరుపుకుంటారు. మత విశ్వాసాల ప్రకారం సూర్యదేవుడు మాఘమాసం శుక్లపక్షం 7వ రోజున జన్మించాడు. అందువల్ల రధసప్తమి రోజున సూర్యదేవుణ్ణి ఆరాధించడం శుభప్రదంగా భావిస్తారు. ఇలా చేయడం వల్ల ఆరోగ్యం లభిస్తుందని, ఉద్యోగ వ్యాపారాల్లో పురోగతి సాధించే అవకాశాలు ఉన్నాయని చెబుతారు. రధసప్తమి రోజున సూర్యభగవానుని స్నానం చేయడం, ధ్యానం చేయడం, ఆరాధించడం ద్వారా జీవితంలోని అడ్డంకులను తొలగించుకోవచ్చు. రధసప్తమి ఖచ్చితమైన తేదీ, శుభ సమయం, ధార్మిక ప్రాముఖ్యత తెలుసుకుందాము. దృక్ పంచాంగం ప్రకారం మాఘమాసంలోని శుక్లపక్షం యొక్క సప్తమి తిథి ఫిబ్రవరి 4 ఉదయం 4:37 ప్రారంభమై మరుసటి రోజు ఫిబ్రవరి 5 తెల్లవారుజామున 2:30 ముగుస్తుంది. అటువంటి పరిస్థితుల్లో రధసప్తమి ఫిబ్రవరి 4న జరుపుకోబడుతుంది. ఈ సంవత్సరం రధసప్తమి శుక్లయోగం, శుభయోగం, సర్వార్థ సిద్ధియోగం, అమృత్ సిద్ధి యోగంతో సహా 4 శుభయోగాలలో జరుపుకోనున్నారు. స్నానం ముహూర్తం ఫిబ్రవరి 4న రధసప్తమి రోజున ఉదయం 5:23 నుంచి 7:08 వరకు స్నాన సమయం ఉంటుంది. మరి ఈ రధసప్తమి పూజా విధానంని ఇప్పుడు మనము తెలుసుకుందాము. రధసప్తమి రోజున ఉదయాన్నే నిద్ర లేవాలి. బ్రహ్మ ముహూర్తంలో గంగా జలాన్ని నీటిలో కలిపి స్నానం చేయాలి. పసుపు రంగు దుస్తులు ధరించి సూర్యదేవుడిని పూజించండి. ముందుగా సూర్యదేవుడికి రాగితో ఆర్ఘ్యం సమర్పించండి. నియమం ప్రకారం సూర్యదేవుణ్ణి ఆరాధించండి. సూర్య మంత్రం, సూర్య చాలీసా పఠించండి. అనంతరం సూర్యదేవునికి హారతి ఇస్తారు. రధసప్తమి ప్రత్యేకత ఏమిటో తెలుసుకుందాము. సూర్యదేవుని ఆరాధనకు రధసప్తమి రోజు ప్రత్యేకం. ఇలా చేయడం వల్ల విశేష ఫలితాన్ని పొందవచ్చు. సంతోషం, శ్రేయస్సు, మంచి ఆరోగ్యం లభిస్తాయని నమ్ముతారు. రధసప్తమి రోజున సూర్యదేవుడిని పూజించడం వల్ల సకల సౌఖ్యాలు కలుగుతాయి. అదే సమయంలో శారీరక, మానసిక బాధల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. శ్రీమాత్రే నమః. ఓం శ్రీ సూర్యదేవాయ నమః.